రేపే ఆఖరి కార్తీక సోమవారం అత్యంత శక్తివంతమైనది. శివుని అనుగ్రహం కోసం ఈ దీపం వెలిగించండి. అఖండ రాజయోగం కలుగుతుంది. అన్ని మాసాల కంటే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ మాసంలో ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదవ తేదీన వచ్చింది. అన్ని సోమవారాల్లో ఆఖరి సోమవారం చాలా ముఖ్యమైనది. ఆఖరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చివరి కార్తీక సోమవారం రోజు చేసే పూజలు మరో ఎత్తు. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ నెల నవంబర్ ఇరవై ఐదవ తేదీన అంటే రేపే ఆఖరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి, అత్యంత శక్తివంతమైన నారికేళ దీపం ఎలా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయాలు ఇప్పుడు ఈ video లో మనం తెలుసుకుందాం. ఆఖరి కార్తీక సోమవారం నాడు కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ తలరాతనే మార్చేస్తుంది. విపరీతమైన ధనయోగం కలుగుతుంది. సోమవారం అంటే ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు. అందులో కార్తీక మాసంలో వచ్చే ఆఖరి సోమవారం అంటే పరమేశ్వరునికి మహాప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. అయితే కార్తీక మాసంలో సోమవారాలకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ కార్తీక మాసంలో ఆఖరి సోమవారం రోజు ఇంట్లో నారికేళ దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. అలాగే సకల సంపదలు చేకూర్చే దీపమే ఈ నారికేళ దీపం. ఈ ఆఖరి కార్తీక సోమవారం రోజు నారికేళ దీపం వెలిగించడం వల్ల మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒక్కసారి అయినా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం ఈ నారికేళ దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఈ నారికేళ దీపం వెలిగించి చూడండి. శివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది.
ఆఖరి కార్తీక సోమవారం రోజు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. దేవతలకి దేవుడైన పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కన్నులు ఉంటాయి. కాబట్టి పరమేశ్వరుడికి అలాగే కొబ్బరికాయకు చాలా అనుబంధం ఉంటుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవుడికి కొబ్బరికాయలు కొడతాం. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ నారికేళ దీపాన్ని ఆఖరి కార్తీక సోమవారం రోజున వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అన్ని దీపాల కంటే ఈ నారికేళ దీపం చాలా శ్రేష్టమైనది. శివుడికి ఎంతో ప్రీతి అయిన ఆఖరి కార్తీక సోమవారం రోజున కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలు అయినా సరే ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు నెరవేరుతుంది. అలాగే మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక మాసంలో వెలిగించే నారికేల దీపానికి ఉంటుంది. నవంబర్ ఇరవై ఐదవ తేదీన అంటే ఆఖరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శుచిగా తలస్నానం చేసి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. తర్వాత పూజలు చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడవాలి. ఆ తర్వాత శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టాలి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే మీ పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి మాత్రం కుంకుమ బొట్టు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్టు మాత్రమే పెట్టాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనం ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు పొంగిపోతాడు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టుకోవాలి. అలాగే శివునికి ఇష్టమైన తెల్లని పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ చివరి కార్తీక మాసం రోజు నారికేళ దీపాన్ని వెలిగించేటప్పుడు శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్లటి పుష్పాలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది.
ఇవి మీకు అందుబాటులో లేకపోతే తెల్ల జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, సన్నజాజులు కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలు కానీ శివునికి సమర్పించండి. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. శంకు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. తెల్ల జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగపండును శివునికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో అందంగా శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా అష్టదళ పద్మం ముగ్గుని వేయండి. ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ముగ్గు పైన ఒక ప్లేటు కానీ లేదా ఒక విస్తరాకు కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేటు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఆ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయండి. తర్వాత ఆ ప్లేటు పైన మూడు గుప్పెళ్ల బియ్యం పోయండి. ఆ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఆ తర్వాత ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పని పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను చేతిలోకి తీసుకొని మనసు లగ్నం చేసి శివునికి నమస్కారం చేసి మీ గోత్రనామాలు చెప్పుకొని అలాగే మీ సంకల్పం కూడా చెప్పుకొని కొబ్బరికాయని చక్కగా పగలగొట్టండి. మీ కొబ్బరికాయ రెండు చెక్కలుగా చక్కగా పగలాలి, అంటే సమానంగా పగలాలి అన్నమాట. అలాగే కొబ్బరికాయలో వచ్చే నీటిని ఒక గ్లాస్లో పోసుకొని పక్కన పెట్టుకోండి. మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తాన్ని తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేసుకొని ఈ కొబ్బరి చిప్పకు గంధం కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమశని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీకున్న డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అన్నిటికంటే శ్రేష్టమైనది ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతిలా వెలిగించండి. అలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి. ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేళ్ల దీపానికి నమస్కారం చేసుకుని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే నారికేళ దీపం వద్ద పూలు అక్షింతలు వేయండి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండో చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పకు ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా ఈ నారికేళ దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించవచ్చు. ఈ కార్తీక మాసంలో వచ్చే ఆఖరి సోమవారం రోజు శివునికి ఈ నారికేళ దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి శివయ్య సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే మీ కుటుంబానికి ఎటువంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. ఈ ఆఖరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ ఆఖరి సోమవారం రోజు శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, అనంతమైన ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. మరీ ముఖ్యంగా ఈ ఆఖరి కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలను వెలిగించాలి. ఈ పవిత్రమైన చివరి కార్తీక సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి ఒక్కసారి అయినా అభిషేకం చెయ్యకపోతే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆఖరి సోమవారం రోజు అయినా సరే శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివునికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, ఏదైనా ఒక భూమిని కొనాలన్నా గరికను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల అతి త్వరగా నెరవేరుతుంది. ఈ ఆఖరి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనం ఇస్తాడు.
కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు తప్పక నెరవేరుతాయి. అలాగే తులసి కోట దగ్గర నెయ్యితో దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఈ ఆఖరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. జీవితాంతం మీరు డబ్బు కష్టాలు లేకుండా ఉంటారు. ముఖ్యంగా ఈ ఆఖరి కార్తీక సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం అయిపోయేలోపు ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు చెయ్యాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్ల కింద వనభోజనాలు చేసినా, ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన ఆ శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదంతో విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. అలాగే ఈ ఆఖరి కార్తీక సోమవారం నాడు మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. అలాగే ఈ ఆఖరి కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో అంటే నాలుగు నుండి ఐదు గంటలలోపు నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున నదీ స్నానం చెయ్యలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలంటే శివునికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే కోరినన్ని వరాలను ఆ శివయ్య ప్రసాదిస్తాడు. అలాగే మీ ఇంటి పేదరికం తొలగిపోతుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ ఆఖరి కార్తీక సోమవారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు శివునికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదిస్తే మీరు ఏది కోరుకున్నా సరే ఆ పరమశివుని అనుగ్రహంతో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరికొద్ది రోజుల్లోనే ఈ కార్తీక మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కార్తీక పురాణం చదివినా కనీసం విన్నా సరే ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆఖరి కార్తీక సోమవారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు శివచాలీస పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. అలాగే ఈ ఆఖరి కార్తీక సోమవారం నాడు చేసే దానాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక సోమవారం రోజు మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే మీకు కోటి రెట్ల పుణ్యఫలం సిద్ధిస్తుంది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.